సమృద్ధిగా ఉన్నారు మీ పొలాలు, మీ రాబడి, మీ రైతులు అందరూ. మా వాళ్ళకి ఏంది రాళ్లతో బతకాలనా మేము జీవితాంతం? అడిగేదానికి మరి రాయలసీమలో ఒక్కరు లేరు. ఏందో పాపం ఏమైపోయారో, మత్తులో ఉండారో లేకపోతే హైదరాబాద్ లో ఉన్నారో, వినపడుతున్నాయో ఆలోచిస్తున్నారో లేదో తెలీదు. ఖచ్చితంగా రాళ్ళు కాదు మాకు కావాల్సింది, రాజధాని నగరం. రాజధాని నగరాన్ని మేము సాధిస్తాం, సాధించి తీరుతాం. ఇదొక్కటే అభివృద్ధికి. హైదరాబాద్ అభివృద్ధికి వచ్చింది, తెలంగాణలో అన్ని జిల్లాలు అభివృద్ధికి వచ్చినాయంటే రాజధాని నగరం వల్ల. రాయలసీమలో ఉన్న జిల్లాలు బాగుపడాలి, అభివృద్ధికి రావాలి, ఆర్థికంగా ప్రతి ఒక్కరు అభివృద్ధికి రావాలి, ఉద్యోగాలు ప్రతి ఒక్కరికి రావాలి అని అంటే రాజధాని నగరం ఒక్కటే మార్గం. కృష్ణా జలాలు రావు, గోదావరి జలాలు రావు, ఏ జలాలు రావు, ఇది ఒక్కటే. దీన్ని మనం సాధించుకుంటాం, సాధించుకొని తీరుతాం బ్రహ్మం గారు ఇచ్చినటువంటి స్ఫూర్తితో. ఇంకేమైనా అడుగుతారయ్యా? అయ్యా మీరు
తిరుపతి రాజధాని అంటున్నారు. Is it your individual or personal comment or party stand?
ఇక్కడ పార్టీలకు సంబంధం ఏం లేదు. ఇది పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారి స్ఫూర్తితో నేను మాట్లాడుతున్నాను. ఆయన చెప్పిందల్లా జరుగుతా ఉంది. ఈ ప్రాంతం అభివృద్ధి కావాలంటే ఇంకేముంది మార్గం? ఇంకేదన్నా మార్గం ఉందా? గోదావరి నీళ్లు ఏమైనా వస్తాయా? లేకుంటే కొత్తగా ఏమన్నా కావేరీ నీళ్లు ఇక్కడికి ఏమైనా వచ్చే అవకాశం ఉందా? ఎట్లా బతకాలి వీళ్ళు? ఆకలితో అప్పులతో సస్తా ఉన్నారు, ఉద్యోగాలు లేక చచ్చిపోతా ఉన్నారు. బీటెక్ పాస్ అయ్యి బ్రాందీ షాపుల్లో ఉన్నారు, పిహెచ్డీలు పాస్ అయ్యి డైరీల్లో పనిచేస్తున్నారు. మరి వేరే మార్గం ఏముంది ఈ ప్రాంతానికి? ఇది ఒక్కటే మార్గం. కాబట్టి నేను దాన్ని చాలా గట్టిగా నేను సమర్థిస్తున్నాను ఆయన చెప్పిన దాన్ని.
తుళ్ళూరు తరహాలో శెట్టిపల్లి భూముల్ని ల్యాండ్ పూలింగ్ తీసుకొని 10 సంవత్సరాలు అవుతాం. ఆ గవర్నమెంట్ చేయలేదు, ఈ గవర్నమెంట్ చేయలేదు.
నేను భూముల గురించి మాట్లాడేదానికి రాలేదు.
అంటే రాజధాని చేయాలన్న భూములు కదా.
చాలా మంచి మాట అడిగారు. నేను పాట ఈరోజు మళ్ళా పెట్ల మీకు. ఏర్పేడు నుండి, ఏర్పేడు అనేది ఇక్కడికి 15 కిలోమీటర్లు ఉంది. ఏర్పేడు నుండి రాపూరు దాకా 1,00,000 ఎకరాల ప్రభుత్వ భూములు ఉన్నాయి ఖాళీగా. అక్కడ పెట్టమంటున్నాను రాజధాని నగరాన్ని. రైతులను ఇబ్బంది పెట్టాల్సిన పని లేదు, భూముల్ని రైతుల దగ్గర కొనాల్సిన పని లేదు. ఇది వాళ్ళు ఈ చెట్టుపల్లి మరియు ఇంకో పల్లి ముత్యాలరెడ్డిపల్లితో సంబంధం లేదు. అక్కడ ఉన్నాయి 1,00,000 ఎకరాలు. మంచి హార్స్లీ హిల్స్, ఆ జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ లాగా వెంకటగిరి హిల్స్ ఉన్నాయి, రాపూర్ హిల్స్ ఉన్నాయి, బాగా వాడుకోవచ్చు మనం దాన్ని. ఇంకేమన్నా ప్రశ్న అడుగుతారయ్యా? మీ అందరి సహకారం కావాలా, మనందరం ఈ ప్రాంతం వాళ్ళు సాధించుకోవాలయ్యా.
మేము పేదవాళ్ళు.
మన దీంట్లో వేరే ఆలోచనే ఉండాల్సిన పని లేదు, ఉండకూడదు కూడా. ఎందుకనంటే ఈ ప్రాంతం అభివృద్ధికి రావాలి, ప్రతి ఒక్కరు బాగా హాయిగా జీవితాలు గడపాలంటే వేరే మార్గమే నాకు కనపడలేదు. Thank you, నమస్కారం.